Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం సామెతల గ్రంథము 17వ అధ్యాయం 9వ వచనం చూద్దాం. ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును, జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును. ఈ మాట మన జీవితాల్లో ప్రతిరోజు జరుగుతూనే ఉండిద్ది కదండి. ఈ పరిస్థితి మనకి ఏదో ఒక సమయంలో ఎదురవుతానే ఉండిద్ది. ఎందుకంటే ఇప్పుడు మన పెద్దవాళ్ళు ఉంటారు, మన అమ్మ వాళ్ళు లేకపోతే అమ్మమ్మలో, అప్పుడెప్పుడో జరిగిన విషయాలు కూడా చాలా జాగ్రత్తగా చాలా ఇంట్రెస్ట్గా గుర్తుపెట్టుకుంటారు కదా. గుర్తుపెట్టుకొని, అమ్మ ఎందుకు వాళ్ళతో మనం, ఎందుకని వాళ్ళు మనతో మాట్లాడరు, మీరెందుకు వాళ్ళతో మాట్లాడరు అంటే, వాళ్ళు అదే ఒకప్పుడు ఒకసారి ఏమైందంటే అని ఇక అప్పుడెప్పుడో జరిగిన 40 సంవత్సరాల క్రితం జరిగిన గొడవ కూడా గుర్తుపెట్టుకొని చెప్తా ఉంటారు కదండి. అయితే ఇప్పుడు ఈ మాట మనతో తండ్రి ఎందుకు చెప్తున్నాడంటే, మరి ఆ పరిస్థితుల్లో అలాంటి ఆలోచనతో ఎప్పుడో జరిగిపోయిన విషయాలు కూడా గుర్తు పెట్టుకొని ఇంకా ఎవరి మీదన్నా మీరు కోపంగా ఉన్నారేమో, మీలో ఎవరున్నారో నాకైతే తెలీదు. నేనైతే ఖచ్చితంగా ఈ మాట విన్న తర్వాత నేనేదన్నా విషయంలో తప్పిపోయానా, ఎందుకని ఈ మాట తండ్రి నాతో చెప్తున్నాడు, ఎవరి గురించన్నా నేను ఇంకా వేరుగా తప్పుగా మాట్లాడానా, వాళ్ళ గురించి తప్పుగా ఏమన్నా చెప్పానా అని ఆలోచించడం అలవాటండి. తండ్రి ఒక వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు అంటే ఖచ్చితంగా మన జీవితానికి అది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఎవరి మీదన్నా నేను వ్యతిరేకంగా చెప్పానా, ఎవరి మీదన్నా నేను ఉన్నది లేనిది కల్పించి చెప్పానా, వాళ్ళు అంటే అన్నారు ఆ మాట, వాళ్ళ నా గురించి నా దగ్గర అన్నారు వేరే వాళ్ళ గురించి, మరి వాళ్ళ గురించి నేను చెప్పకూడదు కదా. తిరిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఇదిగో నీ గురించి వాళ్ళు ఎట్లా మాట్లాడారు, నువ్వు ఎట్లా అంటా, నువ్వు అట్లా అంటా, ఆమె అంతే అని మనం చెప్పకూడదు కదా. అలా చెప్తే ప్రేమ అనేది ఉండదు కదా అని ఆలోచించుకోవాలి మనం. ఇక్కడ అదే చెప్తున్నారు సొలొమోను రాజు గారు. ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును, జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును. ఎందుకంటే దేవుని ప్రేమ ఎలా ఉండిద్దంటే, తండ్రి గనక మనం చేసిన తప్పులు, మనం చేసిన పాపాలన్నీ కూడా పదాగా ప్రతిరోజు జ్ఞాపకం చేసుకున్నాడు అనుకోండి, మన పరిస్థితి ఏంది అసలు? కనీసం తండ్రి సన్నిధికి వచ్చే అర్హతన్న మనకుండిద్దా? అవకాశం ఉండిద్దా? అస్సలు ఉండదు కదా. అందుకే తండ్రి మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా అవన్నీ నేను వెనక్కేసుకుంటున్నానని వేరే వేరే చోట్ల వాక్యం ద్వారా తండ్రి మనతో మాట్లాడుతూనే ఉంటాడు. ఎందుకంటే మనం తండ్రి మాట చొప్పున నడుచుకున్నప్పుడు మనం చేసే తప్పులన్నీ కూడా తండ్రి కనపడవంట.
క్షమించేస్తాడు, మళ్ళీ జ్ఞాపకం చేసుకోడు, వెనకేసేసుకుంటాడు, మళ్ళీ వెనక తిరిగి చూడ్డు తండ్రి. కానీ మనం అలా ఉంటామా? మనం అస్సలు ఉండలేం కదండి. ఎవరన్నా మన విషయంలో తప్పుగా ప్రవర్తించినా, ఎవరన్నా మనల్ని బాధ పెట్టినా, మాటల ద్వారా మనల్ని బాధ పెట్టినా సరే, ఎప్పుడెప్పుడు అవకాశం వచ్చిందా, ఎప్పుడెప్పుడు తిరిగి వాళ్ళది వాళ్ళకి అప్పగిద్దామా అని అదే ఆలోచన ఎక్కువ శాతం ఉండిద్ది. ఎవరో ఎక్కడో కొంతమంది మాత్రమే అంటే అనుకోని దేవుడే చూసుకుంటాడులేండి, మనం ప్రార్థన చేసుకునే వాళ్ళం, పోనీ దేవుడే చూసుకుంటాడు అని అనుకునే వాళ్ళు చాలా తక్కువ కదా. అయితే ఎవరైతే ఇలా ఆలోచిస్తారో జరిగిన విషయాలు మాటి మాటికి ఎత్తకుండా ఇక మర్చిపోవాలి, ఫర్గివ్ అండ్ ఫర్గెట్, మర్చిపోవాలి, క్షమించేసి వదిలేయాలి. మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు మళ్ళీ ఆ తప్పుడు ఎత్తి చూపించకూడదని నేను చెప్పట్లేదండి. తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. మరి మీలో ఎవరున్నారో, ఇలాంటి మనసు కలిగి ఎవరు ప్రార్థనలో కూర్చుంటున్నారో నాకైతే తెలియదు. చర్చికి వెళ్తున్నాము, ఉపవాసం కూడా ఉంటున్నాము, భారంగా 2 పూట్లా ప్రార్థన చేస్తున్నాము, ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు ప్రార్థన చేసుకుంటున్నాం. కానీ మన ప్రార్థనకు మాత్రం జవాబు రావట్లేదు. ఎంత కన్నీరు కారుస్తున్నాం, హృదయం అంతా కృమ్మరిస్తున్నాం, భారంగా ప్రార్థన చేస్తున్నాం, గంటల గంటలు ప్రార్థన చేస్తున్నాం, మోకాళ్ల మీదే ప్రార్థన చేస్తున్నాం, అయినా సరే మన ప్రార్థనకి జవాబు రావట్లేదు. అంటే ఇదే కారణం. ఇంకా మీలో ఈ విషయం, ఇంకా మీ మనసులో ఎవరి మీదన్నా కోపం కానీ ద్వేషం కానీ ఉందేమో ఒకసారి గుర్తు చేసుకోండి. మీ చుట్టాల్లోనే ఉండిద్ది, మీ బంధువుల్లోనే, లేకపోతే మీ రక్త సంబంధికుల్లోనే, మీ కొలీగ్స్, లేకపోతే మీ స్నేహితులు, ఎవరి మీదైనా, మీ చుట్టుపక్కలైనా సరే, ఇంటి పక్కన పొరుగు వాళ్ళైనా సరే, ఒకవేళ ఏదైనా విషయంలో వాళ్ళతో మాట మాట వచ్చిందేమో, మీరు మాట్లాడకుండా వాళ్ళు కనపడినప్పుడల్లా మొహం తిప్పుకున్నట్టు అలా ఉంటున్నారేమో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. చేసుకొని వెళ్ళి ఫస్ట్ వాళ్ళకి సారీ చెప్పండి, ఫస్ట్ వాళ్ళతో సమాధాన పడండి, ఆ తర్వాత ప్రార్థన చేయండి, ఖచ్చితంగా జవాబు వచ్చింది. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇదే తెలియదు. ఇలానే ఉంటారు, ఇంతే ఖచ్చితంగా ఉంటారు, ఇంతే కోపంగా ద్వేషంగా పర్ఫెక్ట్గా ఉంటారు, పలకకుండా మనిషి ఎదురైనా కూడా పలకరించరు. మళ్ళీ గంటలు గంటలు ప్రార్థన చేస్తూ ఉంటారు, జవాబు రావట్లేదని అసహనం, నిరుత్సాహం పడిపోతూ ఉంటారు. మనం చేయాల్సిన పని మనం కరెక్ట్గా చేస్తే తండ్రి చేయాల్సిన పని తండ్రి చేస్తాడు. మనం చేయాల్సిన పని మనం చేయకుండా లేదు నాకు జవాబు రావాలంటే రాదండి. మనం ఎంత భారంగా ప్రార్థన మీరు చేసినా రాదు, నేను చేసినా రాదు. అందుకే ఈ మాటలు వింటున్న మీరు ఒక్కసారి మీ అక్క మీదో, మీ చెల్లె మీదో, మీ తమ్ముడి మీదో, అన్న మీదో, లేకపోతే స్నేహితులు, లేకపోతే చుట్టాలు ఉంటారు. చుట్టాల్లోనే ఒక్కోసారి ఎప్పుడన్నా పెళ్ళిళ్ళు బాగా గొడవలు అవుతూ ఉంటాయి. ఒక్కోసారి పెళ్ళి వచ్చిందంటే ఏదో ఒక విషయంలో ఏదో ఒక సందర్భంలో గొడవ అయితే, ఆ గొడవ ఇక అట్లా మనసులో పెట్టేసుకుని ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటారు పలకరించకుండా.
నా కళ్ళతో నేను చాలా మందిని చూశానండి, మా బంధువుల్లో కూడా మాట్లాడరు. ఎందుకమ్మా మాట్లాడరంటే, ఆ వాళ్ళకి మనకు పడదులే, ఒకసారి ఇట్లా గొడవైందిలే, గొడవైనప్పుడు మరి వాళ్ళకే అంతున్నప్పుడు మనం ఎందుకు తగ్గాలి, మనకేమైనా అవసరమా, వచ్చి పలకరించినప్పుడు చూద్దాం అంటారు. మళ్ళీ వెళ్ళి ప్రార్థనలో కూర్చుంటారు. అది ఎలా కరెక్టేనండి అసలు? తండ్రి మన పాపాలు, తండ్రి మనం ఎన్ని తప్పులు చేసినా తండ్రి క్షమించే మనసు తండ్రికి ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళని క్షమించే మనసు మనకు లేదా? మరి అది తండ్రికి ఇష్టమైన జీవితమా కాదా? అలాంటప్పుడు మనం ఇంత కరాఖండిగా, ఇంత నిశ్చయంగా ఉన్నప్పుడు, ఇంత గట్టిగా ఉన్నప్పుడు మరి తండ్రి దగ్గర నుంచి మనం జవాబు ఎలా పొందుకుంటాం? అమ్మా మీరు ఇన్ని తప్పులు చేస్తున్నారు, అందుకే తండ్రి ఉపమానం కూడా చెప్తాడు. అప్పున్న వాళ్ళు ఇద్దరు, ఒక అతనికేమో 500 దేనారముల అప్పు, ఒకళ్ళేమో 50 దేనాల అప్పులు ఉంటే ఎగ్జాంపుల్ చెప్తాడు కదా, మనకు అర్థం కాదని. 500 ఉన్న వాళ్ళనేమో ఒక ఉపమానం చెప్తాడు తండ్రి. ఇట్లా తప్పులు క్షమించిన వాళ్ళ మనసులు ఎలా ఉంటాయి అనేది ఒక ఉపమానం చెప్తాడు. అయితే ఇప్పుడు మనం కూడా, మనం ఎన్ని తప్పులు చేసినా సరే మన తండ్రి మన తప్పులు క్షమించి మళ్ళీ మనకి మన మీద ప్రేమ చూపిస్తాడు తండ్రి, స్వచ్ఛమైన ప్రేమ. కానీ మనం ఏం చేస్తాం? మన విషయంలో ఏదో ఒకటో రెండో తప్పులు చేసిన వాళ్ళని మాత్రం మనస్ఫూర్తిగా మనం క్షమించలేము. అదే తండ్రికి నచ్చదు. మీరు అన్ని తప్పులు చేస్తున్నారు, మీరు చేసిన తప్పులు నేను లెక్క పెట్టానంటే లెక్కకు మించినుంటాయి తప్పులు, మనం చేసే పాపాలు కానీ తప్పులు కానీ. అయినా సరే అవన్నీ నేను క్షమిస్తున్నాను. కానీ మీ విషయంలో ఎవరైనా ఒకటో రెండో తప్పులు చేసిన వాళ్ళ తప్పులు మీరెందుకు క్షమించలేకపోతున్నారు? ఆ తప్పులు క్షమించకుండా వారితో సమాధాన పడకుండా మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు? నేను ఇవ్వను మీకు సమాధానం, నేను ఇవ్వను మీ సమస్యకి పరిష్కారం, నేను ఇవ్వను ప్రార్థనకి జవాబు, నేను ఇవ్వను అని తండ్రి చెప్తున్నాడు. మరి ఎవరు ఆ సమస్యలు ఈ పరిస్థితిలో ఎవరున్నారో నాకైతే తెలియదు. తండ్రి మీతో మాట్లాడుతున్నాడు. ఇదే విషయంలో మా అత్తమ్మ, మా మేనత్త కూడా మా నాన్న మీద కోపంగా ఉంది ఏదో విషయంలో. ఎందుకమ్మా తమ్ముడు అలా అన్నాడు ఎందుకు, ఇలా అన్నాడు ఎందుకని బాధపడతా ఉంది. నేను చెప్పాను, నేను మాట్లాడను మా నాన్నతో, నేను మాట్లాడను, ఫోన్ చేసినా సరే నాకు మాట్లాడబుద్ధి కావట్లేదు, మనసు రావట్లేదు ఎందుకను అని అంటుంది. నేనే రోజు చెప్తున్నాను, అత్తమ్మ అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మనకి సమస్య రాకుండా ఉండాలంటే, మన ప్రార్థనకి జవాబు రావాలంటే, మన అవసరతలన్నీ తండ్రి చూసుకోవాలంటే ఖచ్చితంగా మనం మన సైడ్ మనం పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఉండాలి. ఫస్ట్ సమాధాన పడాలి మనం. అవతలి వాళ్ళు సమాధానం రాకపోయినా పర్వాలేదు, మనం మన సైడ్ నుంచి మనం ఫస్ట్ తండ్రి చెప్పినట్టుగా మనం నడుచుకోవాలి. అప్పుడే మనకి మన ప్రార్థనకు జవాబు వచ్చింది, మనకి సమస్యలు అనేవి రాకుండా తండ్రి చూసుకుంటాడు అని చెప్తా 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 ఉన్నాను. ఒక వారం రోజులు చెప్పాను.
అయినా వినలేదు. ఎందుకనమ్మా నువ్వు చెప్పినప్పుడేమో చేయాలనిపిస్తుంది, తర్వాత కూర్చొని ఆలోచిస్తే ఎందుకనన్నా మనసు ఒప్పుకోవట్లేదు అసలు అని చెప్పాను అంతే. సరే అత్తమ్మ నీ ఇష్టం, నేనైతే చెప్పాను. ఇక నీ ప్రార్థనకు జవాబు రాలేదు, నాకు సమస్యలు వచ్చాయి, ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నాను, ఆరోగ్యం బాగాలేదు, నాకు చేసి పెట్టేవాళ్ళు లేరు, చూసి పెట్టేవాళ్ళు లేరు అని నువ్వు బాధపడుతున్నావు. ఇవన్నీ తొలగిపోవాలంటే ఒకటే పరిష్కారం, నువ్వు ఫస్ట్ ఫోన్ చేసి మాట్లాడు, సమాధానపడు, నీకు కావలసినన్ని తండ్రి చూసుకుంటాడని కరాఖండిగా చెప్పేశాను. తర్వాత ఆ రోజు నైట్ మళ్ళీ వాక్యం చూస్తా ఉంటే అదే మాట తండ్రి దైవజనులు కూడా అదే మాట చెప్పారంట. అమ్మా ఇదిగో నీ సహోదరుని మీద నువ్వు కోపం వద్దు, ఎవరి మీద కోపం వద్దు, ద్వేషం వద్దు, ఫస్ట్ వాళ్ళతో సమాధాన పడండి ఇదే మాట చెప్పాను. చెప్పిన తర్వాత ఇక అప్పుడు ఆ నెక్స్ట్ డే అత్తమ్మ పొద్దున్నే ఫోన్ చేసి నాన్నోళ్ళకి ఫోన్ చేసి మాట్లాడిన తర్వాత సమాధాన పడింది. తర్వాత ఇక ఎప్పుడైతే ఆ మనసులో కోపం తీసేసుకొని సమాధాన పడిందో ఆ రోజు నుంచి ఆమెకు కావలసిన ఆర్థిక అవసరతలు కానీ అప్పు తీసుకున్న వాళ్ళు ఇవ్వట్లేదని చాలాసార్లు చెప్పాను కదా, దేవుని కృపను బట్టి మళ్ళీ ఆయనంతటా ఆయనే ఫోన్ చేసి ఎంతో కొంత అమ్మ ఈ పెద్దమ్మ ఇదిగో ఎంతున్నాయి, ఈ పెద్దమ్మ ఇదిగో ఎంతున్నాయి అని చెప్పినని తేప కింద తేప కింద ఇస్తా ఉన్నాడంట. అంటే తండ్రి మూసేసిన ద్వారాన్ని తెరిచాడిక. ఎందుకంటే మన తప్పు మనం తెలుసుకున్నాం, మనం రియలైజ్ అయ్యాం, మన సైడ్ మనం కరెక్ట్ గా ఉన్నాం. అవతల వాళ్ళు ఎలాగైనా కఠినంగా ఉండనివ్వండి, ద్వేషించినా పర్వాలేదు, మన సైడ్ మనం మాత్రం ఖచ్చితంగా మనం కరెక్ట్గా పర్ఫెక్ట్గా తండ్రి చెప్పినట్టు మనం సమాధాన పడాల్సిందే. ఎప్పుడైతే సమాధాన పడిందో అప్పుడు వెంటనే ప్రార్థనకు జవాబు వచ్చింది. ఆరోగ్య పరిస్థితి బాగాలేదంది, ఆరోగ్యం కుదుట పడింది, ఆర్థిక పరంగా కుదుట పడింది, అన్ని విషయాల్లో కూడా తండ్రి ఇక ద్వారాలు తెరవడం స్టార్ట్ చేశాడు. అందుకే మీకు పదే పదే చెప్పేది, మనం చేయాల్సిన పని చేయకుండా నాకు ద్వారాలు తెరువయ్యాని తండ్రిని అడిగితే తెరవడండి. ఎందుకంటే ప్రతి విషయంలో తండ్రి మనల్ని హెచ్చరిస్తానే ఉంటాడు. ఎప్పుడైతే సమాధాన పడిందో అప్పుడు ద్వారాలు తెరవడం స్టార్ట్ చేశాడు. ఆరోగ్యం కుదుట పడింది, ఆర్థికంగా కుదుట పడింది. అప్పుడు ఇచ్చిన వాళ్ళు ఎగ్గొట్టే వారికి ఇవ్వరు అనుకున్న 3 సంవత్సరాల నుంచి అప్పు అనేది అసలు ఫోన్ చేసిన ఎత్తని ఆ అన్న ఆయనంతటా ఆయనే ఫోన్ చేసి ఎంతో కొంత ఇవ్వడం స్టార్ట్ చేశాడు. పూర్తిగా ఇవ్వలేదు కానీ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. ఆ మనసు తండ్రి ఇచ్చాడు. తర్వాత ఇంట్లో తినడానికి కూడా కాస్త చాలా ఇబ్బందిగా ఉంది. మళ్ళీ ఏదో ఒక రూపంలో తండ్రి అవసరతలు తీర్చాడు. ఇంట్లో సరుకులు కానీ ప్రతి విషయంలో కూడా ఇక ద్వారాలు తెరవడం తండ్రి స్టార్ట్ చేశాడు. అప్పుడు అర్థమైంది, అమ్మ నిజంగా అసలు దేవుడు ఎంత గొప్పవాడమ్మా, నేను చేసిన తప్పు నా తెలుసుకునే అవకాశం నా తండ్రి ఇచ్చాడు. నువ్వు చెప్పినా నేను వెళ్ళలేదమ్మా, వారం రోజులు నేను ఎందుకనో పట్టించుకోలేదు, అయినా సరే తండ్రి వదిలిపెట్టలేదు. ఎప్పుడైతే నేను ఇట్లా ఇక సమాధాన పడ్డానో నా తండ్రి నాకు సమస్యలన్నీ తీరుస్తున్నాడని అత్తమ్మ చెప్పిందండి, భలే సంతోషం వేసింది. అందుకే ఇప్పుడు మీతో కూడా చెప్తున్నాను, మీరు ప్రార్థన చేస్తున్నారు, మనం ప్రార్థన చేస్తున్నాం, భారంగా చేస్తున్నాం, అయినా సరే మనకు ద్వారాలు తెరవబడట్లేదు, మనకు సమస్యకు పరిష్కారం రావట్లేదు, ప్రార్థనకు జవాబు రావట్లేదంటే కారణం ఇదే.
జరిగిపోయిన విషయాలు అదే మనసులో పెట్టుకొని అవే పట్టుకొని మాటి మాటికి ఎత్తుతా ఎవరితోనైనా మీరు సమాధాన పడకుండా ఇంకా ద్వేషిస్తూనే ఉన్నారేమో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. కూర్చొని ఆలోచించండి. అసలు సమస్యల్లో మునిగిపోయే కన్నా ఈ పని చేరి ఒక్క పని చేస్తే సమస్యలకి తండ్రి ఒక దారి చూపిస్తాడు కదా. జవాబు పొందుకోలేదే అని బాధపడతా కూర్చునే కన్నా అసలు సమస్య ఇంకా ఎందుకు నా పరిష్కారం అవ్వట్లేదు అంటే తండ్రి నాతో మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఒకసారి నేను ఎవరి విషయంలో ఎవరు నేను కోపంగా ఉన్నాను, ఎవరి విషయంలో నేను ద్వేషిస్తున్నాను, ఎవరిని నేను దూరం పెట్టాను, వాళ్ళు నా మీద కోపంగా ఉన్నా పర్వాలేదు, నేనే వాళ్ళతో సమాధాన పడాలి కదా. మరి అదే కదా తండ్రి చూస్తుంది, అందుకోసమే తండ్రి ద్వారాలు ఇంకా తెరవలేదేమో అని ఆలోచించుకోండి. తండ్రి మీకు అవకాశం ఇస్తున్నాడండి. నేను ఏ విషయంలో ఎవరి విషయంలో నేను అలా ఉంటే వెంటనే నేను రియలైజ్ అవుతాను. ఆ మనసు ఇచ్చాళ్ళే, మళ్ళీ నా గొప్పతనం కాదండి. చెప్పినప్పుడు వెంటనే ఆలోచించుకొని వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి, ఆ ఏందమ్మా ఏదో పెద్ద చాలా చాలా రోజులు జ్ఞాపకం వచ్చావే, ఏ చాలా రోజుల తర్వాత ఫోన్ చేసావు, పెద్ద రోషంగా ఉంటున్నావుగా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఫోన్ చేసావు అంటారు కొంతమంది. అయినా సరే పర్వాలేదు, ఒకవేళ నా మాట వల్ల బాధపడుంటే దయచేసి క్షమించండి అమ్మా అని మనం మన సైడ్ నుంచి మనం కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటే ఖచ్చితంగా ద్వారాలు తెరుస్తాడు మన తండ్రి. ఆర్థికంగా బాధపడ్డా, అనారోగ్యపరంగానైనా, ఇంకా వేరే వేరే ఇతర సమస్యలైనా, జాబ్ లేకపోయినా సరే, గర్భఫలమైనా సరే, ఏదైనా సరే, వివాహాల విషయంలో కూడా, ఎవరి విషయంలోనైనా సరే మీరు ఒకవేళ జరిగిపోయిన విషయాలు మాటి మాటికి ఎత్తుతున్నారేమో గుర్తు చేసుకోండి. లేనిపోని కల్పించి చెప్తున్నారేమో గుర్తు చేసుకోండి. ఇప్పుడు ఇద్దరు మనుషులు కలిశారంటే మూడో వ్యక్తి గురించే మనం మాట్లాడుకుంటాం. ఆ మూడో వ్యక్తి దగ్గర మాట్లాడుకున్న విషయాలు కూడా వాళ్ళకి మనం చెప్తా ఉన్నామేమో, అది కరెక్ట్ కాదు. ఒకవేళ చెప్తే మనకి అవి వినడం వదిలేయడం వరకే మన బాధ్యత. చెప్పకూడదు ఇక, ఇదిగో నీ గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు, నీ గురించి ఇలా మాట, నువ్వు ఎట్టంట, నువ్వు అట్టంట, ఆ మాటలు, అలాంటి పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి పనులు తండ్రికి నచ్చదండి అసలు. అది లోకస్తులు చేస్తారు, మనం చేయకూడదు. మనం ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం పర్ఫెక్ట్గా ఉండాలి. మన సైడ్ మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకుని ఆ తర్వాత ప్రార్థనలో కూర్చోండి. మాటి మాటికి ఎత్తకూడదు. ఇదే విషయాన్ని మనసులో పెట్టుకొని మరి మన తోడబుట్టిన వాళ్ళనైనా సరే, ఫ్రెండ్స్నైనా సరే దూరం పెడతారు. అరే ఎందుకంటే ఇంతకుముందు ఫోన్ చేసేదాన్ని, ఇప్పుడు ఈ మధ్య చేయట్లేదంటే మన ఏమో వాళ్ళ పద్ధతి నాకు నచ్చట్లేదులే, ఆ రోజు ఆ మాట అందు నాకు, ఆ మాట ఎప్పుడైతే అందో అప్పటి నుంచి నాకు మనసు ఎందుకని ఒప్పుకోవట్లేదు వాళ్ళతో మాట్లాడడానికి, ఫోన్ చేయాలంటే నాకు మనసు రావట్లేదు అసలు. ఏం మాట్లాడాలి, అంత ప్రేమ అంత సంతోషం ఎందుకనో నాకు అంత అనిపించట్లేదులే అక్క వదిలేసేయ్ అంటారు కొంతమంది. చాలా మంది, నేను చాలా మందిని చూశాను.
మా ఇప్పుడు వాళ్ళేదో తెలియక లోకంలో ఉన్నవాళ్ళు దేవుడి గురించి తెలీదు, సరే దేవుడి గురించి తెలిసినా దేవుని మాటకు లోబడే మనసు వాళ్ళకి ఇంకా రాలేదేమో, అలాంటి వాళ్ళ గురించి మనం అట్లా ఆలోచించుకొని వాళ్ళతో సమాధాన పడకుండా మళ్ళీ ప్రార్థనలో కూర్చుంటే మన ప్రార్థనకు జవాబు ఎలా వచ్చింది అని చెప్తా ఉంటాను. అందుకే మీరు ఆలోచించుకోండి, మీ జీవితంలో మీరు సీరియస్గా తీసుకోవాల్సిన విషయాలేమో లైట్గా తీసుకుంటాం, లైట్గా తీసుకోవాల్సిన విషయాలేమో సీరియస్గా తీసుకుంటాం. అదే తండ్రి మరి మన మీద తండ్రికి ఉన్న బాధ ఇందుకే, మన ప్రార్థనకు జవాబు ఇవ్వద్దు అందుకే, ద్వారాలు తెరవద్దు అందుకే. ఎవరితోనైనా వాళ్ళు మనల్ని మోసమే చేసి ఉండొచ్చు, వాళ్ళు మనల్ని అవమానకరంగా మాట్లాడే ఉండొచ్చు, మనల్ని నలుగురిలో మన మీద వాళ్ళు కోప్పడే ఉండొచ్చు, మన పరువు తీసేలా వాళ్ళు మాట్లాడి ఉండొచ్చు. అయినా పర్వాలేదు, మనం వెళ్ళి వాళ్ళతో సమాధాన పడాలి. ఎందుకంటే మన తరపున మన సైడ్ మనం పర్ఫెక్ట్గా ఉండాలి. మనకున్న సమస్యలు పోవాలంటే మనం వాళ్ళతో సమాధాన పడ్డా సరే వాళ్ళు క్షమించలేదనుకోండి, మనకు సంబంధం లేదు, ఇక తండ్రి చూసుకుంటాడు. అయ్యా ఇదిగో నేను వాళ్ళ సమాధాన పడమని మీరు నాతో చెప్పారు, మీ మాట చొప్పున వాళ్ళకి నేనే ఫోన్ చేశాను, మాట్లాడుతున్నా, వాళ్ళు కట్ చేశారు, మళ్ళీ నేను చేశాను, అయినా ఫోన్ ఎత్తట్లేదు తండ్రి, మరి వాళ్ళని క్షమించండి, నేను ఇంకా వాళ్ళని బాధ పెట్టుంటున్న మాటలు దయచేసి నన్ను క్షమించండి అని దేవుని పాదాలు అప్పుడు పట్టుకోండి. ఖచ్చితంగా ప్రార్థనకు జవాబు వచ్చింది. సీరియస్గా ఉండాలి దేవుని విషయంలో, లైట్గా ఉండాలి లోకస్తుల విషయంలో. గుర్తుపెట్టుకోండి, లోకపరంగా విషయాల్లో లైట్ తీసుకోవాలి, దేవుని విషయాలు చాలా సీరియస్గా తీసుకోవాలి. కానీ మనం ఇక్కడ రివర్స్లో ఉంటాం, ఆపోజిట్లో ఉంటాము. దేవుని విషయాలేమో లైట్ లైట్గా తీసుకుంటాం, ఏం కాదులే దేవుడు ఎవరో చూస్తున్నాడా ఏంది, వాళ్ళతో మాత్రం నేను మాట్లాడే పనే లేదు అసలు నాకు భలే కోపం తెప్పించారు ఆ రోజు, నలుగురిలో అంతమందిలో నా పరువు తీశారు, నేను ఎందుకు మాట్లాడాలి అని మనం సీరియస్గా తీసుకుంటాము. ఇక్కడ మన పక్కన తండ్రి ఏమో, అమ్మా అది తప్పు, నువ్వు వెళ్ళి సమాధానపడు, నువ్వు వెళ్ళి వాళ్ళతో రాజీపడు, వాళ్ళతో ప్రేమగా మాట్లాడు, వాళ్ళని క్షమించు మనస్ఫూర్తిగా అని చెప్పి తండ్రి చెప్తా ఉంటే ఆ మాట మనం లైట్ లైట్గా తీసుకుంటాం. ఆ ఏం కాదులే, వాక్యం ద్వారా ఎన్నిసార్లు మాట్లాడే మనం పట్టించుకోము, లైట్గా తీసుకుంటాము. అందుకే మనకి సమస్యలు. ప్రతి విషయంలో కూడా మన సైడ్ మనం పర్ఫెక్ట్గా ఉండాలి. మన సైడ్ మనం పర్ఫెక్ట్గా ఉంటేనే మన ప్రార్థనకు జవాబు వచ్చింది. తండ్రి ఇంకా మనం అలా రియలైజ్ అవుతా ఉండి వెంటనే మనం వాళ్ళకి ఫోన్లు చేసి, ఎవరైతే ఈ మాటలు వింటున్నారో మీకు ఎవరితోనైనా ఒకవేళ గొడవలు ఏమన్నా ఉంటే వాళ్ళతో వెంటనే మీరు ఫోన్ చేసి సమాధాన పడండి. మీ ప్రార్థనకి వెంటనే జవాబు పంపిస్తాడు తండ్రి. మీరు అడిగిన అవసరతలు అంతకన్నా మించిన మేలును చేస్తాడు తండ్రి. ఎందుకంటే బైబిల్లోనే తండ్రి చెప్పాడు కదా, జరిగిపోయిన విషయాలు మాటి మాటికి ఎత్తొద్దు. నేను చాలా మందిని చూసానంటే అది కూడా క్రిస్టియన్సే, అది కూడా ప్రతి వారం చర్చికి వెళ్ళే వాళ్ళు, ఉపవాస ప్రార్థనలు, కొండ ప్రార్థనలు, ఆన్లైన్ ప్రేయర్లు, అసలు ఎంత భారంగా ఎక్కడ మీటింగ్స్ అయితే అక్కడికి వెళ్ళే వాళ్ళు కూడా లోకపరంగా మన జీవితాల్లోకి వచ్చేసరికి పూర్తి ఆపోజిట్.
మాట్లాడొద్దు అంటే మాట్లాడరేక. అదెట్లా భక్తి అయింది? అదెలా కరెక్ట్గా దేవుళ్ళో ఉన్నట్టేనా? తప్పు కదా, తండ్రికి మనసు నొచ్చుకునిద్ది కదా. నా తండ్రి మాట చొప్పున నడుచుకుంటే తండ్రి ఎంత ముచ్చట పడతాడో, మాటకు లోబడకపోతే అంత కోపం, బాధ. అందుకే ద్వారాలు మూసేస్తాడు. మా అత్తమ్మ ఎప్పుడైతే రియలైజ్ అయ్యి అమ్మ వాళ్ళతో సమాధాన పడిందో వెంటనే ఆమెకి ఇక ద్వారాలు తెరవడం, ఒక్కొక్కదానికి ఒక్కొక్కదానికి ద్వారాలు తెరవడం స్టార్ట్ చేశాడు. ఇప్పటికి కూడా ఏదో ఒక రూపంలో ఆమెకి సహాయాన్ని పంపిస్తానే ఉన్నాడు. ఆమె ఒంటరిది, ఎవరు చూసేవాళ్ళు లేరు. అయినా సరే తండ్రి కాపుదల్లో ఉంది. ఏదో ఒక రూపంలో తండ్రి సహాయాన్ని పంపిస్తానే ఉన్నాడు. ఒకే పని చేసింది, ఒకటే పని చేసింది, సమాధాన పడింది, తండ్రి చెప్పిన మాటకు లోబడింది. అదే మీతో తండ్రి మాట్లాడుతున్నాడు. ఈ విషయం మీరు లైట్గా తీసుకున్నారంటే ఇక మీరు ఎంత ప్రార్థన చేసినా నేను చేసినా మనకి జవాబు రాదు. కాబట్టి మీరు ఆలోచించుకొని ముందుకెళ్ళండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం తండ్రి. మరి మా మీద జాలిపడి కనికరపడి ప్రభా, మరి బిడ్డలు దారి తప్పిపోతున్నారేమో, ఒకవేళ జరిగిపోయిన విషయాలు మాటి మాటికి ఎత్తి ప్రభా, మరి ప్రేమ పంచాల్సిన మరి బిడ్డలు నా తండ్రి, ఒకవేళ మరి గొడవలు ఏమైనా సృష్టిస్తున్నారేమో, మీకు మాటకు లోబడకుండా వాళ్ళు ఇష్టానుసారం నడుచుకుంటున్నారేమో, అందుకనే మీరు గద్దిస్తున్నారు ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి, మీరు మమ్మల్ని గద్దించడానికి, మీ దృష్టిలో మేము ఉండడానికి మేమెంత, మా బ్రతికెంత ప్రభా. మరి ఈ మాటలు వింటున్న బిడ్డలు, మరి వాళ్ళ హృదయాలు నా తండ్రి, వాళ్ళ హృదయాలు వాళ్ళు ఆలోచించుకునే జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి. వారి మనోనేత్రాలు తెరవండి. వాళ్ళు ఆలోచించుకునేటప్పుడు వాళ్ళు గుర్తు చేయండి ప్రభా. అరే పలానా వాళ్ళ విషయంలో నేను అలాగే ప్రవర్తించాను కదా, పలానా వాళ్ళ విషయంలో నేను అలాగే కఠినంగా ఉండిపోయాను కదా, వాళ్ళు ఎదురుపడ్డా కూడా నేను పలకరించలేదే, అందుకే నా ప్రార్థనకి జవాబు రావట్లేదేమో, అందుకే నేను ఇట్లా సమస్యల్లోనే ఉండిపోయాను. నా తండ్రి నాతో మాట్లాడుతున్నాడు, నా తండ్రి మాట చొప్పున నేను లోబడి వాళ్ళతో నేను సమాధాన పడాలి అనే ఆలోచన ప్రభ, అనే రియలైజేషన్ బిడ్డల జీవితాల్లో హృదయంలో మీరు కలిగించండి ప్రభ. మీ చిత్తంలో బిడ్డలు ఉన్నారు కాబట్టి ఆ మాటలు మీ మాటలు బిడ్డలకు చేరేలా మీరు చేస్తున్నారు. మరి ఆలోచించే ఆ జ్ఞానం కూడా బిడ్డలకు అనుగ్రహించండి. వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు పశ్చాత్తాపపడాలి, బిడ్డలతో సమాధాన పడాలి. ఎవరితో కూడా వాళ్ళు ద్వేషం శత్రుత్వం లేకుండా అందరితో శాంతి సమాధానంగా ప్రేమగా నడుచుకునేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.